శ్రీ గంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సైనిక్పురి చౌరస్తాలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ గంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సైనిక్పురి చౌరస్తా బస్టాప్ వద్ద చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క చలివేంద్రాన్ని Shri Ganga charitable trust chairman Birru Mallaiah ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా కన్నబోయిన రమేష్ యాదవ్ మరియు ఏ భాస్కర్ రెడ్డి విచ్చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కెఎల్ నారాయణ రెడ్డి, ప్రభులింగం, ప్రముఖ సంఘ సేవకులు షేర్ల అనిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యొక్క ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, ఈ కార్యక్రమంలో భాగంగా అన్నదానాలు చేయడం జరుగుతుందన్నారు. వారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటున్నామని పేర్కొన్నారు.
శ్రీ గంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి సైనిక్పురి ప్రాంతంలో మనం జిహెచ్ఎంసి కాంప్లెక్స్ ఎదురుగా బస్టాప్ నందు మరి యొక్క చలివేంద్రము మరి గంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి సభ్యులంతా కలిసి ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేసినారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మధ్యలో మరి కె రమేష్ యాదవ్ గారు ఉన్నారు. మరి doctor A S Rao Nagar division two president గారు మరి అడ్వకేట్ గా ఉంటున్నారు. మరి వారు వచ్చి ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రారంభించినారు. మరి అదేవిధంగా మరి భాస్కర్ రెడ్డి గారు కూడా వారిద్దరు కలిసి వచ్చినారు ఈ కార్యక్రమానికి. మరి యొక్క ట్రస్ట్ యొక్క చైర్మన్ బా బిర్రు బాలమల్లయ్య గారు మన మధ్యలో ఉన్నారు. మరి వారు ఒక ఈ యొక్క ట్రస్ట్ గురించి ఎంతో కష్టపడి ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ యొక్క వేసవి కాలంలో మరి ఎండకు మరి దాహం అవుతుంది అందరికీ, కాబట్టి ఒక మంచినీళ్ళ కార్యక్రమం పెడితే బాగుంటుందని మరి యొక్క ట్రస్ట్ అడ్వైజర్ బాల మరి ప్రభులింగం గారు అడ్వైజ్గా ఇచ్చినందుకు మరి అదేవిధంగా మేము అడ్వైజర్లు అయినటువంటి నారాయణ రెడ్డి మరి సేర్ల అనిల్ మేమందరం పాల్గొన్నాము. మరి యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకు మరి బిర్రు బాలమల్లయ్య గారు చాలా కప్పాల్సిన మనవి చేస్తున్నాం.
శ్రీ గంగా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సైనిక్ చౌరస్తా బస్టాప్ దగ్గర ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని మన యొక్క వీర్ల బిర్రు బాలమల్లయ్య మరియు ప్రభులింగం గారు మరియు షేర్ల అనిల్ గారు మరియు నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నన్ను మరియు మా యొక్క అన్నగారు శ్రీ భాస్కర్ రెడ్డి గారు విచ్చేయడం జరిగింది. ఈ యొక్క చలివేంద్ర కార్యక్రమం ఈ యొక్క ప్రజలకి అందరికీ దాహార్తి తీర్చాలని, ఎందుకంటే ఈ యొక్క వాటర్ కోసం దివి నుంచి భూమికి తీసుకొచ్చినటువంటి గంగా వాటర్ భగీరథుడు ఏ విధంగా ప్రయత్నం చేశారో ఆ విధంగా ఈ యొక్క చారిటబుల్ సభ్యులు అందరూ కూడా కృషితోటి పేద ప్రజలకి వాటర్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. కాబట్టి వారికి ఈ యొక్క మా యొక్క డివిజన్ మరియు మల్కాజ్గిరి మరియు పార్లమెంటు సభ్యులందరి తరఫున, అంటే ప్రజల తరఫున వారికి వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్కి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఎందుకంటే వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అందులో భాగంగా ఇదొక కార్యక్రమం. ఎందుకంటే వేసవి కాలం ఇంకా ప్రారంభం కాకముందుకే ఈరోజు ప్రారంభించడం జరిగింది. వారు ముందు చూపుతోటి ప్రజల యొక్క దాహార్తి తీర్చడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి వారి యొక్క సేవలను మనందరం కూడా వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున మరియు మా భాస్కర్ అన్న గారికి కూడా, ఇక్కడ విచ్చేసి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.